హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Queen Yuthika vlogs. Morning లేవగానే మనకేముంటుంది, అమ్మో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసేయాలి అని. సో ఫస్ట్ రైస్ కడిగి పెట్టుకున్నాం అనుకోండి, కొద్దిసేపు అయిన తర్వాత మంచిగా అవుతుంది రైస్. ఎందుకంటే కడిగి పెడతాం కదా పక్కకి. సో మేము ఆ కడిగిన వాటర్ కూడా బయట పోయము. మాకు ఒక ఆవు ఉంది అని చెప్పాను కదా, ఆ ఆవు కోసం అని గంజి డబ్బాలో పోస్తామన్నమాట. సో ఇప్పుడు వాళ్ళకి టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. నేను టమాటా చట్నీ చేస్తే మాత్రం ఇంట్లో ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసేస్తాను. అంటే చట్నీస్కి ఏం యూజ్ చేస్తారో అవి మాత్రమే. దొండకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా, మెంతెం కూర, ఆనియన్ ఇట్లాంటివి మాత్రమే చట్నీలో వేసి ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్స్తో నేను టమాటో చట్నీ వేస్తాను అనమాట. దోసకాయ కూడా వేస్తాను. అలాగే అన్ని వెజిటేబుల్స్ అంటే కాకరకాయ, గోకరకాయ ఇలాంటివి కాదు, ఓన్లీ చట్నీస్కి యూజ్ చేసేటివి మాత్రమే వేస్తాను. ఎందుకంటే అప్పుడు పిల్లలు ఈజీగా తినేసేస్తారు కదా. టమాటో చట్నీ అంటే అందరికీ ఇష్టంగానే తింటారు. ఇందులో పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసి వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది కదా. మనకేం కావాలి, పిల్లలు మంచిగా లంచ్ బాక్స్ మొత్తం తినేసి రావాలి అదే కదా. ఒకసైడ్ కర్రీ అవుతుంది, ఒకసైడ్ రైస్ అవుతుంది. చూడండి, ఇలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఎందుకంటే మార్నింగే ఉంటుంది స్కూల్ కాబట్టి మనం వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వాలి. అప్పట్లో అయితే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడున్న క్లాసెస్ స్కూల్స్ అయితే అలా కాదు, కంపల్సరీ పిల్లలతో పాటే లంచ్ బాక్స్ పంపించేసేయాలి. ఎందుకంటే మిడిల్లో పోతే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారనుకోని ఏడ్చేసేస్తారు కదా, మళ్ళీ ఇంటికి వచ్చేసేస్తా అని. అలా అని ఇప్పుడు లంచ్ బాక్స్ వాళ్ళతోటే పంపించేసేయాలని చెప్పేసి పెట్టారనమాట. సో ఇప్పుడైతే నా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. పిల్లలు ఫాస్ట్గా స్కూల్కి రెడీ కావాలి అంటే ఫస్ట్ మనం వంట ప్రిపేర్ చేసుకోవాలి కదా. వంట అయిపోయిన తర్వాత అప్పటి వరకు వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోతారు. నేను ఆ గ్యాప్లో టిఫిన్ బాక్సెస్ పెట్టేసిస్తాను. ఇప్పుడు మా బావకి బాక్స్ పెడుతున్నాను. మా బావ మార్నింగ్ వెళ్ళిపోతారు. సో ఆయనకి 2 బాక్సెస్ అనమాట. మార్నింగ్ వెళ్ళగానే ఒకటి తినేసేస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్లో ఒకటి తినేసేస్తారు. సో లంచ్ బాక్సెస్కి కర్రీ పెట్టేశాను, అలాగే వాళ్ళకి పెరుగు కూడా పెట్టాను. ఆయన బాక్స్ రెడీ చేసేసి ఆయన టిఫిన్ క్యారేజ్ ఉంటుంది కదా, అందులో పెట్టేసేసారనమాట. ఇప్పుడు పిల్లలకైతే డైరెక్ట్ పెట్టేసేయను రైస్. ఎందుకంటే స్కూల్లో వాళ్ళు కలుపుకొని తినలేరు కదా, హ్యాండ్స్ బాగుండవు, హ్యాండ్ వాష్ ఉండదు, ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే మంచిగా కలిపేసి పెడతాను. నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్ రైస్ ఇలా కలిపి పెడతాను. మీరు ఎలా పెడతారో కామెంట్ చేయండి. మంచిగా వేడి వేడి రైస్లో కొంచెం గీ అండ్ ఏ కర్రీ ప్రిపేర్ చేస్తే ఆ కర్రీ వేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పెడతా. సాల్ట్ ఎందుకు వేస్తానంటే అప్పటి వరకు వాళ్ళకి సెట్ అవుతుంది కదా, ఒకవేళ కారం ఉన్నా చప్పగా ఉన్నా కూడా వాళ్ళు తినేంత వరకు రైస్ అలానే ఉంటుందని చెప్పేసి ఇలా లంచ్ బాక్స్ కలిపి పెడతాను. ఇప్పుడు వాళ్ళకి మార్నింగ్ ఏ బ్రేక్ఫాస్ట్ తిన్నా వాళ్ళు ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్ళేటప్పుడు ఆయిల్ ఫుడ్ ఒక్కొక్కసారి స్టమక్ పెయిన్ అవుతుంది. సో ఇదంతా ఎందుకని చెప్పేసి కలిపేసేసిన కదా రైస్, అందులోనే కొంచెం ఎక్కువ కలిపేసి ఇద్దరికి తినిపించేస్తాను. నాకు 2 బుక్కలు తిన్నా చాలా అనిపిస్తుంది ఎంత బ్రేక్ఫాస్ట్ చేసినా. అందుకనే నేను ఎక్కువగా వాళ్ళు రైస్ తినడానికే ప్రిఫర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా చేసినాను అనుకో రెగ్యులర్గా చెయ్యను బ్రేక్ఫాస్ట్, అప్పుడప్పుడు చేస్తాను. బట్ ఎక్కువ మాత్రం వాళ్ళకి 2 బుక్కలైనా అన్నం తినిపిస్తాను. నేనైతే ఇలా చేస్తాను. మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి.
ఇప్పుడు జుట్టు, ఆడపిల్లలకి జుట్టే అందం కదా, ఆ జుట్టు ఉంటేనే బాగుంటారు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు బేబీ హెయిర్ ఉంటుంది కదా, అప్పుడు జస్ట్ కోంబ్ చేసి పంపించేది. కొంచెం పెద్దగా అవుతుంటే వాళ్ళ హెయిర్ కూడా పెంచాలి కదా. చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళకి తెలియదు, ఎట్లున్నా ఓకే. కొంచెం పెద్దగా అవుతుంటే హెయిర్ పెరగాలి, హెయిర్ బాగుండాలి అని వాళ్ళకు కూడా ఉంటుంది కదా. ఇప్పుడున్న ఈ వెదర్కి, ఫుడ్కి అసలు జుట్టు కూడా సరిగా పెరగట్లేదు కదా. ఉన్న హెయిర్ని కాపాడుకోవడమే చాలా ఇంపార్టెంట్. ఆ ఉన్న హెయిర్ని కూడా జాగ్రత్తగా ఆయిల్స్, షాంపూస్ ఎక్కువ యూజ్ చేయకుండా మంచిగా కాపాడుకోవాలి. అండ్ ఎయిర్ పొల్యూషన్ వల్ల కూడా హెయిర్ ఊడిపోతుంది కదా. అయినా వీళ్ళు బయట ఎక్కడ తిరుగుతారు చెప్పండి ఎయిర్ పొల్యూషన్ కావడానికి? జస్ట్ వాటర్, ఫుడ్ వల్లనే హెయిర్ ఊడిపోతుంది. ఆ ఉన్న హెయిర్కైనా రిబ్బన్స్ కంపల్సరీ వేసి పంపించాలి. స్కూల్స్కి వెళ్తారు కాబట్టి కంపల్సరీ పనిష్మెంట్ ఇస్తారు రిబ్బన్స్ వేయకపోతే. ఈ చిన్న జుట్టుకి రిబ్బన్ వేయాలంటేనే చాలా టైం పడుతుంది, ఇంకా లాంగ్ హెయిర్కి వేయాలంటే ఎంత టైం పడుతుందో కదా. నార్మల్గా రెడీమేడ్గా రిబ్బన్స్ దొరుకుతాయంట కుచ్చులవి బయట. నేను ఎప్పుడు వేయలేదు, ఎంత టైం అయినా ఇవే వేయాలనిపిస్తుంది. ఎందుకంటే కుచ్చులవి ఉన్నాయనుకోండి, అవి ఎలా పెట్టాలో తెలీదు, రబ్బర్తో అటాచ్ అయ్యి వస్తాయంట. బట్ నేను ఎప్పుడు వెయ్యలేదు. ఎందుకులే కొంచెం టైం ఎక్కువైనా సరే ఈ రిబ్బన్ తోటే వేసేస్తే అయిపోతుంది కదా, ఈవినింగ్ వచ్చేసరికి నీట్గా అలానే ఉంటుంది అని. కొంచెం టైట్గా వేసేస్తే అవే ఉంటాయి. అదే కొంచెం లూజ్ వేసామనుకోండి, ఈవినింగ్ వచ్చేసరికి తోకలు ఇలా ఊపుకుంటూ వచ్చేసేస్తారు కదా పిల్లలు. ఎప్పుడైనా పిల్లలు స్కూల్ చదివేంత వరకే హెయిర్ చాలా బాగుంటుంది. స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్ళారనుకోండి, అసలు హెయిర్ మన చేతులు ఉండదు, వాళ్ళ చేతిలో కూడా ఉండదు. ఎందుకంటే హెడ్ బాత్ చేయడము, డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకోవడము, ఇదే సరిపోతుంది కదా. నాకైతే ఒకటి అనిపిస్తుంది, ఆడపిల్లకి జుట్టే అందం కదా, హెయిర్ లాంగ్ ఉంటేనే చాలా బాగుంటుంది. రిబ్బన్స్ వేసేటప్పుడే అనిపిస్తుంది అమ్మా లేట్ అవుతుంది కదా అని. బట్ పెద్ద టాస్క్ కదా రిబ్బన్స్ వేయాలంటే. రిబ్బన్స్ వేసినాక కుచ్చులు పెడతాం చూడండి, అప్పుడైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ ఫ్లవర్ టైపే వస్తాయి కదా రిబ్బన్ కుచ్చులు. ఎగ్జాక్ట్గా ఒక 10-15 మినిట్స్ పడుతుంది ఆ జుట్టు వేయడానికి. చిన్న జుట్టు అయినా రిబ్బన్స్ వేయాలంటే టైం ఎక్కువనే పడుతుంది కదా.
మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు పిల్లలకి డైలీ ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి పెడతారా, లేకపోతే రైస్ తినిపిస్తారా, లేకపోతే నాలాగా ఆలోచిస్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలా అని పిల్లలకి రోజు రైసే పెట్టను, రోజు బ్రేక్ఫాస్టే పెట్టను. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను, అప్పుడప్పుడు రైస్ పెడతాను. బట్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ఆయిలీ ఉంటాయి కదా, అట్లా అని చెప్పేసి మాత్రమే నేను రైస్ పెడుతున్నాను. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళేంత వరకు మన హడావిడి ఇలానే ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం రిలీఫ్ అవ్వచ్చు, అంతే కదా. అందరింట్లో కూడా ఇలానే ఉంటుంది కదా. వీడియో లాస్ట్ వరకు చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వచ్చు కదా. Thank you for watching. Please subscribe చేసుకోవడం మర్చిపోకండి.